Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి టీతో మీ ముందుకైతే వచ్చాను. ఇది మంచి టీ అనే అనుకోవచ్చు, ఎందుకంటే ఇంత మంచి టీని బాగా హెడేక్గా ఉన్నప్పుడు తాగండి, ఎటువంటి ట్యాబ్లెట్ వేయకుండానే ఇట్టే తగ్గిపోద్ది అనమాట. అలాంటి మంచి టీని మీకైతే షేర్ చేస్తాను. ఇది ఏ టీ అనుకుంటున్నారా? క్యారమిల్ మసాలా టీ అనమాట. ఇది క్యారమిల్ టీ అనే అనొచ్చు, లేదంటే మసాలా టీ అనే అనొచ్చు, ఎలాగన్నా పర్వాలేదు, అంత టేస్ట్గా ఉంటుంది. హెడేక్ అయితే ఇట్టే పోతుంది. దీనికి ఒక మనం ఎందులో అయితే టీ చేయాలనుకుంటున్నామో దానికి ఒక గిన్నెనైతే తీసుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ పంచదార వేయండి. ఎటువంటి వాటర్ వేయకుండానే వేడి మీదే అదంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. పంచదార అంతర్గను శుభ్రంగా కరిగిపోద్ది. మనం వేడి చేస్తున్నప్పుడే తెలుస్తుంది, కొంచెం కొంచెం కరగడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా కరుగుతూ ఉన్నప్పుడు మనం బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. పంచదార అంతా కరిగిపోయి పాకంలాగా వచ్చి క్యారమిల్ ఏ కలర్లో ఉంటుంది? బ్రౌన్ కలర్లోనే కదా, అలాంటి కలర్లోనికి రావాలి. అలా అని మాడిపోకూడదు. జస్ట్ ఇలా కలర్ మారుతుంది అన్నప్పుడే మనం పాలనైతే వేసుకోవాలి తప్ప ఇంకా బాగా కలర్ వచ్చేయడానికి చూడకూడదు, అలాగైతే మాడిపోద్ది. చూసారా, ఇలా అయిన వెంటనే పాలు వేసేయండి. పాలు వేసిన తర్వాత క్యారమిల్ అనేది గట్టిగా అయిపోద్ది. ఏం టెన్షన్ పడక్కర్లేదు. కొత్తగా చేసే వాళ్ళైతే టెన్షన్ పడతారు. అలా పాలల్లో మనం మిక్స్ చేస్తూ ఉంటే కరిగిపోద్ది అనమాట. మనం ఎంతమంది అయితే ఉన్నామో దాన్ని బట్టి పాలు పంచదార వేసుకోండి. ఇలాగా క్యారమిల్ అనేది పంచదారలో కరిగిపోయి పాలు మరుగుతూ ఉంటాయి. ఆ టైంలో టీ పొడి వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ టీ పొడి వేసాను. నేను వేసే టీ పొడి అనేది తాజ్మహల్ అనమాట. మీరు ఏ టీ పొడి వాడితే అది వేసుకోండి. అలాగే ఒక ఇలాచి, ఒక లవంగ, అలాగే ఇంచు దాల్చిన చెక్క, అల్లం. అల్లం అనేది ముదురుగా ఉండాలి, పీచు ఉండేలాంటి అల్లం వేసుకొని ఒకసారి అంతా కలిపేయండి. కలిపేసి చక్కగా మరగాలి. పైన చూసారా మీగడలాగా కడుతుంది. అలాగా మరిగినంత వరకు మనం మరిగించుకోవాలి. టీ అనేది చిక్కదనం వస్తుంది. ఒకవేళ మీరు కొంచెం వాటర్ వేయాలి అనుకుంటే వేసుకోండి. ఒకవేళ మీరు వాడే పాలు పచ్చి పాలు అయితే కొంచెం వాటర్ వేసుకోండి. నేను కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను కాబట్టి నేనేమి వాటర్ వేయకుండానే ఒక్క 2-3 నిమిషాలు మరిగితే నాకు చాలు. అలాగా చిక్కగా అయిపోయిందనమాట. ఇలాగా బాగా మరిగిపోయిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా మరిగిందో, చూస్తుంటేనే నోరు ఊరుతుందనమాట. టీకి నోరు ఊరడం ఏంటి అనుకుంటున్నారా? టీ అంటే ఇక్కడ ఫ్యాన్స్ అండి, అందుకే నాకు అలా అనిపిస్తుంది. ఇంత మంచి టీని మనం నెలలో ఒక్కసారైనా తాగండి, లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా తాగండి. ఎంత బాగుంటుందంటే ఇంకా టీ ఫ్లేవర్ అనేది ఇంకా మన ఇంటికి వచ్చిన చుట్టాలే కాదు, మనము కూడా ఎప్పుడు మర్చిపోమన్నమాట, అంత బాగుంటుంది. ఇలాంటి టీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి.
మనం టీ ఫిల్టర్ చేసిన తర్వాత ఒక్కసారి ఇలాగా గిలక్కొట్టినట్లు చేస్తే టీ అనేది చిక్కదనం ఇంకాస్త పెరుగుతుంది. ఇలాంటి టీని మంచి గ్లాస్లో వేసుకొని చక్కగా ఆస్వాదిస్తూ ప్రశాంతంగా కూర్చొని తాగండి. తలనొప్పి ఉన్నా తగ్గిపోద్ది. అలాగే ఒక్కసారైనా నెలలో తాగండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఉంటాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.